అందరికీ నమస్కారం. అవినీతి నిర్మూలించడానికి ఎన్ని శాఖలు ఉన్నప్పటికీ ప్రజల్లో చైతన్యం రానంత వరకు అన్ని శాఖలు నిర్వీర్యమవుతాయి. అవినీతిపై యుద్ధంలో సమరశంఖం మీరే మోగించాలి. మీ తరపున యుద్ధం చేయడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. గత 3 నెలల కాలంలో లంచం అడిగిన వారిపై ఫిర్యాదు ఇచ్చి అవినీతిపై పోరాడిన యోధుల్ని ఇప్పుడు సత్కరిద్దాం. మీరు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగికి లంచం ఇవ్వకండి. లంచం అడిగితే ఈ క్రింది నంబర్కు కాల్ చేయండి. ఈ నంబర్ సత్యసాయి జిల్లా మరియు అనంతపురం జిల్లాకు మాత్రమే వర్తిస్తుంది. రాష్ట్రం మొత్తానికి వర్తించే టోల్ ఫ్రీ నంబర్ 1064.